నంద్యాల జిల్లా శ్రీశైలం పరిధిలో పోలీసులు భారీగా తెలంగాణ మద్యం పట్టుకున్నారు శ్రీశైలం సిఐ ప్రసాదరావు తన సిబ్బందితో క్షేత్ర పరిధిలో తనిఖీ నిర్వహించారు ఈ తనిఖీలో తెలంగాణ నుండి బస్సులో శ్రీశైలంకు చెందిన ఒకరు మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఒకరు మహిళలు మద్యం తెచ్చినట్లు పక్కా సమాచారంతో పోలీసులు తనిఖీ చేశారు పోలీసులు తనిఖీలో రెండు వందల నలభై ఎనిమిది క్వార్టర్ బాటిల్ పట్టుబడ్డాయి దీంతో మద్యం తెచ్చిన మహిళలు ఇద్దరు మహిళలపై సిఐ ప్రసాదరావు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు పట్టుబడ్డ మద్యం రెండు వందల నలభై ఎనిమిది తెలంగాణ క్వార్టర్ బాడీలు పోలీసులు సీజ్ చేశారు శ్రీశైల క్షేత్ర పరిధిలో చట్ట విరుద్ధ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే ఎంతటి వారికైనా శిక్ష తప్పదు అని శ్రీశైలం సిఐ ప్రసాదరావు హెచ్చరించారు